శుభోదయము. ప్రకృతి ధర్మమే తల్లి సంధ్య వెలుగుల శీర్షికలో నేటి కవిత. పసిపాప కూతురిగా మారిన నాడు కష్ట నష్టాల కోర్చి పని పాటవాళ్లకు ఓర్చి నెలవై కడుపులోని పిండానికి దాని ఎదుగుదలకు గడ్డి తిని దాన్ని అమృతంగా మలచి పేగుదారిలో పిండాన్ని పంపి నడవలేక నడుస్తూ పది నెలలు నిన్ను మోసి కవచ కుండాలలో నిన్ను కప్పి ఈ పుడమిపైకి తెచ్చినానే బిడ్డ. తినినా తినకున్నా తాగినా తాగకున్నా పాలు బువ్వా పెట్టి ఎండకి వానకి చలికి నిప్పుకి నీటికి నీడకు భయపడే నిన్ను రక్షణ కవచంగా మలచి తనను తాను ఉమ్మినా తుమ్మినా దగ్గినా మార్చుకొని ఉచ్చోసిన మలము పోసిన మూత్రధారల్లో నోటిలో చిమ్మిన నీ అశుద్ధము తినే కంచంలో పోసిన నవ్వుతూ బిడ్డగా నిన్ను హత్తుకుంటూనే గాని నిన్ను కన్నలేదే నా చిట్టి కొండ. నీ మలమూత్రాలకు విసుగు చెందక అసహ్య ఆర్భాటాలు చెయ్యక నా బిడ్డే నా బొమ్మే, మలం పోచావా ఉచ్చపోచావా పీపీ కూర్చున్నావా అంటూ నిన్ను తన కంటతడితో వంటి తడితో దడితో వంటి చెమటతో అద్ది రుద్ది కడిగి పైకెగరేసి కలకలా నవ్వుతుంటే తల్లి వయసుడిగి చర్మము శిథిలమవుతుంటే పాలిండ్లు పాతగిల్లి పాతపడి సంచులైతే బిగువైన చర్మేంద్రియాలు నూలు పోగులుగాదా వేలాడుతుంటే నిన్ను మోసిన కడుపు ఛిద్రమైతే నిన్ను దాచిన గర్భం తూట్లు పడి రక్తం ధారలై ఏరులై బాగులై పోతుంటే నీ తల్లి మర్మాంగానికి జబ్బు చేస్తే చిచీ కంపు చిచీ రోత అంటున్నావే బిడ్డ. బిడ్డ గోచి కట్టమ్మ రక్తధారలు నిలుపమ్మ అంటూ రోదిస్తుంటే చిత్కార బాణాలు వదిలేవు. రేపో మాపో నీ వయసు నీ తనువుకు ఎందుకు ఈ వయసులో నీ గుడ్డలు గోతాలు గోసీలు ఇంకెందుకు? ఎవరిని ఉద్ధరించేందుకు ఎవరికి అక్కర అయ్యేవు? శిథిలమైన నీ గర్భసంచికి తూట్లు పడి కాటేసే నీ మర్మాంగము మిడి నాగులకు నిలయమై తాకమంటం సేద తీర్చమంటము అవసరము లేదు, కాదు కూడదు. ఓ తల్లి బొందలగడ్డే నీవు పోవలసిన చోటు ఊడిగాలి కోరే తనువు కాదు నీది, ఊపిరిపోవలసిన ఛిద్రమైన తనువే నీది. ఇంతకు మించి కోరడమేలా? పాత నీరు పోయి కొత్త నీరు రావాల్సిందేగా తల్లి. ఇంతేనా తల్లి? నిన్ను కనిన పాలిచ్చి పెంచిన తల్లిని నేను.
రుణం పాశం లేవు, ప్రకృతి ధర్మం నీవిచ్చిన ఈ జన్మ. ఆశించకు తల్లి ఇంతకు మించి శిథిల రుగ్మతల ఓ గర్భమా, ఆశించకు ఆశించకు ఇంతే తల్లి, ఈ కొత్త నీరు రావాల్సిందే. సెలవు మరి MPL times channel.